దొంగలంతా ఒక్కటై నాపై వార్, బండి అనుచరులు వర్సెస్ Raja Singh మధ్య వార్. కవిత ఇష్యూపై స్పందించిన ఎమ్మెల్యే Raja Singh, సోషల్ మీడియాలో వ్యతిరేకంగా బండి అనుచరుడి పోస్ట్, ఘాటుగా స్పందించిన గోషామహల్ ఎమ్మెల్యే, పరోక్షంగా బండి సంజయ్పై విమర్శలు, కరీంనగర్ నుంచే తనపై వార్ అంటూ వ్యాఖ్యలు. సో నిజంగా భారతీయ జనతా పార్టీ అల్ల కల్లోలమవుతుంది. కవిత బీఆర్ఎస్ పార్టీని డిస్టర్బ్ చేయడంతో పాటు భారతీయ జనతా పార్టీని కూడా గెలికింది గట్టిగా. సో బాంబులు కాదు, బీజేపీ అతలాకుతలం అయిపోతుంది. ఒక్కొక్కరు ఒక్కో రకమైన వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి. సో పార్టీలైన దాటి మాట్లాడొద్దని అటు బండి మన కిషన్ రెడ్డి చెప్తుండడం, Bandi Sanjay ఏమో నిజంగానే మాతో కలవడానికి ప్రయత్నం చేసిన ఆయన చెప్పడం, ప్యాకేజీలు మంచి ప్యాకేజీలు ఇస్తే మా వాళ్ళు బీఆర్ఎస్ తోటి మా కలిసిపోతారని చెప్పేసి ఏమో కిషన్ రెడ్డి మన Raja Singh వ్యాఖ్యానించడం భారతీయ జనతా పార్టీలో భిన్న వాదనలు అయితే వినబడుతున్నాయి. అండ్ మరోవైపు రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నిక కూడా జరగకపోవడం, అది ఎందుకు వాయిదా పడుతుందని అనుమానాలు వస్తుండడం, నిజంగా బీఆర్ఎస్ బీజేపీ కలిసిపోతుందా అని వాదాలు వినబడుతుండడంతో బీజేపీలో మరో ముసలం రాచుకున్నది. కవిత లేఖ ఇష్యూతో మరోసారి పార్టీలో భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కమలం పార్టీలో కాంట్రవర్సీ కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుంది. కమలం పార్టీ కాంట్రవర్సీ కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుంది. అడ్రస్ Raja Singh ఆయన ఏం చేసినా చర్చనీయాంశంగా మారుతుంది. తాజాగా కవిత లేఖపై స్పందించిన గోషామహల్ ఎమ్మెల్యే Raja Singh వాటిని ఏకీభవించడంపై పార్టీలో చర్చనీయాంశంగా మారింది. ఈ ఇష్యూలో Bandi Sanjay అనుచరులు ఇన్వాల్వ్ అవడంతో అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టినట్లయింది. సోషల్ మీడియా వేదికగా Bandi Sanjay అనుచరులు Raja Singh వ్యాఖ్యలకు వ్యతిరేకంగా పోస్ట్ చేయడంతో ఇష్యూ హాట్ టాపిక్గా మారింది. కాగా ఆ పోస్టులపై Raja Singh సైతం ఘాటుగానే స్పందించారు. తాను అన్నగా భావించే కేంద్ర మంత్రి బండి సంజయ్పై పరోక్షంగా విమర్శలు చేసేలా ఉండటం గమనార్హం. బండి అనుచరుల పోస్టుపై కౌంటర్ ఇచ్చిందట. సోషల్ మీడియాలో Bandi Sanjay అనుచరులు చేసిన పోస్టుపై Raja Singh సైతం ఘాటుగానే స్పందించడం గమనార్హం. తనపై కరీంనగర్ నుంచే వారు మొదలైందని Raja Singh కౌంటర్ ఇచ్చారు. అక్కడితో ఆగకుండా అందరూ దొంగలు ఒక్కటైపోయారంటూ సంజయ్పై పరోక్షంగా విమర్శించారు. అందుకే తనపై యుద్ధానికి సిద్ధమయ్యారంటూ Raja Singh పేర్కొనడం గమనార్హం. ఈ వ్యాఖ్యలతో ఇండైరెక్ట్గా బండి సంజయ్ని టార్గెట్ చేసినట్లుగా తెలుస్తోంది. ఇదిలా ఉండగా సోషల్ మీడియాలో బండి అనుచరులు చేసిన పోస్టులకు పలువురు Raja Singh మద్దతుగా నిలవడం గమనార్హం. ఎందుకంటే ఆయన చెప్పిన అంశాలు వాస్తవమని Raja Singh కు పలువురు మద్దతు తెలుపుతున్నారు. నిజంగానే Raja Singh అన్న కూడా తప్పేముంది, నిజంగానే భారతీయ జనతా పార్టీలో అట్లాంటి జరుగుతుందేమో అని చెప్పేసి కూడా చర్చ నడుస్తుంది. అయితే గతంలోనూ బండి సంజయ్ను ఉద్దేశించి Raja Singh కౌంటర్ ఇవ్వడంతో ఆగమేఘాల మీద ఆకాష్పూరి హనుమాన్ యాత్రకు సంజయ్ హాజరయ్యారు. కాగా ఇప్పుడు బండి సంజయ్ అనుచరులు వర్సెస్ Raja Singh మధ్య సోషల్ మీడియా వేదికగా జరుగుతున్న వార్ ఎక్కడ దారితీస్తుందని హాట్ టాపిక్ అయితే మారింది. సొంత పార్టీపై Raja Singh ఘాటు వ్యాఖ్యలు చేసినట్ట. కవిత లేఖలో ప్రస్తావించిన అంశాలను Raja Singh ఏకీభవించడమే కాకుండా సొంత పార్టీపైనే ఘాటు విమర్శలు, ఆరోపణలు చేశారు. దీంతో బీజేపీ పరిస్థితి కక్కలేక మింగలేక అన్న పరిస్థితికి వచ్చింది. దీంతో Bandi Sanjay అనుచరులు ఎమ్మెల్యే తీరుపై ఘాటుగానే స్పందించారు. Raja Singh ను పార్టీ నుంచి సస్పెండ్ చేసిన ఢిల్లీ పెద్దల వద్ద మాట్లాడి కిషన్ రెడ్డి టికెట్ ఇప్పించారని ఆయనపై సైతం Raja Singh నెగిటివ్గా మాట్లాడడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్పై, కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్పై, పార్టీలో చేరే కొత్త నాయకులపై సైతం Raja Singh నెగిటివ్గానే మాట్లాడతారని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. హిందుత్వం విషయంలో సపోర్ట్గా ఉంటారని భావించి గోషామహల్ ఎమ్మెల్యేకు సపోర్ట్గా ఎన్నో పోస్టులు పెట్టామని, కానీ ప్రతి అంశాన్ని కాంట్రవర్సీ చేస్తూ నెగిటివ్గా మాట్లాడితే చాలామంది కార్యకర్తలు సపోర్ట్ను Raja Singh కోల్పోతారని పోస్ట్ చేయడం హాట్ టాపిక్గా అయితే మారింది. మొత్తానికి Raja Singh కు కొంతమంది మద్దతు పెడుతుంది, కొంతమంది నెగిటివ్గా కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం.